మెంబర్ని మీరు డిసిగ్నేట్ చేస్తే he will act everything. Okay, ఇక్కడ మీరందరూ ఆల్ కలెక్టర్స్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆల్ డిపార్ట్మెంట్స్. ఇటీవల నేను రిపీట్గా చెప్తున్నా, we are all in an inspiring time. I'm using this word. The way మనం ఇవన్నీ చేసిన తర్వాత మీరు చూస్తే ఒకప్పుడు బ్యాండ్విత్ ఉండేది కాదు, ఇప్పుడు ఫోర్ జీకి వచ్చాం. నాకు చాలా డిఫికల్ట్ కూడా అయింది ఒకప్పుడు. ముగ్గురు నలుగురు ప్రైమ్ మినిస్టర్స్తో ఎక్కువ పర్సూ చేయడం, ఫైట్ చేయడం ఇవన్నీ చేశాం. దీని దానికి కారణం ఒకప్పుడు B S N L, V S N L monopoly, public limited companies, government of India. రెండు కూడా లైట్నింగ్ కావాలంటే ఒక వారం పది రోజులు పట్టేది, సపోజ్ టు గివ్ ఇమ్మీడియట్లీ. అప్పట్లో మాన్యువల్ ఎక్స్చేంజెస్. నేను ఫస్ట్ టైం ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కుప్పానికి వెళ్ళి నేను ఎలక్ట్రానిక్ ఎక్స్చేంజ్ పెట్టిస్తానంటే నా మీద అందరూ.